హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. నిన్నటికి మనం చూసినట్టయితే బంగారం వెండి ధరలు అనేవి భారీగా పెరిగాయి కదా ఫ్రెండ్స్. నిన్న పెరిగినటువంటి బంగారం మరియు వెండి ధరలు ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో పెరిగాయా తగ్గాయని తెలుసుకోవాలనుకుంటున్నా. అయితే మీ అందరికీ కూడా ఒక బ్యాడ్ న్యూస్ అనమాట. అదేమంటే రెండు రోజుల నుంచి పెరుగుతున్నటువంటి బంగారం వెండి ధరలు అనేవి ఈ రోజు మరింత భారీగా పెరిగిపోయాయి అనమాట. అయితే ఎంతవరకు పెరిగాయి, ఎలా ఉన్నాయి అనేది ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. వీడియోలోకి వెళ్ళి ఈ రోజు బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక అప్డేట్ నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నా, లేదు అంటే ఇంకా మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ఇలాంటి మంచి మంచి యూస్ఫుల్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం ధరలు, వెండి ధరలు ఎంతవరకు పెరిగాయి ఏంటి అనేది ఈ వీడియోలో మనం డీటెయిల్గా చూసేద్దాము. ఫ్రెండ్స్, ప్రెజెంట్ బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లోని ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై ఏడు వేల నాలుగు వందల యాభై రూపాయలు అయితే ఉంది. అలానే మనం చూసినట్టయితే రెండు రాష్ట్రాల్లోని ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర చూసినట్టయితే అరవై ఒక్క వెయ్యి తొమ్మిది వందల అరవై రూపాయలు ఉంటే, ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాల్లోని రోజు ఏడు వేల ఏడు వందల నలభై ఐదు రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. ఇంకా మనకి బిస్కెట్ బంగారం అంటే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర అరవై ఏడు వేల ఐదు వందల తొంభై రెండు రూపాయలు ఉంటే, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాల్లో ఈరోజు ఎనభై నాలుగు వేల నాలుగు వందల తొంభై రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. నిన్నటికి ఈ రోజుకి మనం చూసినట్టయితే బంగారం ధరలోని నిన్నటి కంటే ఈరోజు మరింత భారీగా పెరుగుదల అయితే కనిపిస్తుంది. ఇంకా వెండి విషయానికి వచ్చినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు వన్ కిలో వెండి ధర వచ్చేసి నిన్నటిలానే ఒక లక్ష ఏడు వేల రూపాయలు అయితే ఉందన్నమాట. ఫ్రెండ్స్, నిన్నటికి ఈ రోజుకి మనం చూసినట్టయితే బంగారం ధరలో మనకి పెరుగుదల కనిపిస్తుంది, కానీ వెండి అనేది స్థిరంగా ఉంది ఫ్రెండ్స్. కానీ నిన్న మన పార్లమెంట్లో జరిగినటువంటి ఎకనామికల్ సర్వే ప్రకారం ఆఫ్టర్ బడ్జెట్లో మనకి ఈ గోల్డ్ పైన ఉండేటటువంటి జిఎస్టీని తగ్గించడం వల్ల రాబోయే రోజుల్లో అంటే ఆఫ్టర్ బడ్జెట్ మనకి బంగారం ధరలు తగ్గుతాయి, కానీ వెండి ధరలు పెరగొచ్చు అని అంటున్నారు. అది కనుక నిజంగా ఇంప్లిమెంట్ అయితే కనుక మనకి రాబోయే రోజుల్లో బంగారం ధరలు అనేవి తగ్గొచ్చు అనమాట. ఏదైనా మనం వెయిట్ చేసి చూడాల్సిందే ఫ్రెండ్స్. సో ప్రెజెంట్ ఉండేటటువంటి బంగారం వెండి ధరలు అయితే ఇవే అనమాట. మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care. Thank you so much for watching. Have a great day.